దేశ స్థూల దేశీయోత్పత్తిలో గడిచిన త్రైమాసికంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని సాధించడం పట్ల కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు సంతోషం వ్యక్తం చేశారు. ఈ త్రైమాసికంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం జిడిపి వృద్ధి భారత ఆర్థిక వ్యవస్థను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కంటే ఎవరూ నిర్వహించలేరని నిరూపించిందని అన్నారు. కొత్తఢిల్లీలో భగవాన్ బిర్సా ముండా భవన్లో బిర్సా విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత రిజిజు విలేకరులతో మాట్లాడుతూ మన ఆర్థిక వ్యవస్థను ప్రధానమంత్రి ఉత్తమ మార్గంలో నడుపుతున్నారని ప్రపంచంలోని అగ్రశ్రేణి ఆర్థికవేత్తలు చెబుతున్నట్టు తెలిపారు. మన దేశం స్వావలంబన సాధించడానికి మేక్ ఇన్ ఇండియాను ప్రోత్సహించడం, స్వదేశీని దత్తత తీసుకోవడం అవసరమని కూడా రిజిజు ఈ సందర్భంగా చెబుతూ,
भारत में बनी हुई चीजें को इस्तेमाल करना चाहिए, मेक इन इंडिया को बढ़ावा देना चाहिए और भारत को आत्मनिर्भर बनाना है। ये तो प्रधानमंत्री जी पिछले ग्यारह सालों से बार बार लोगों को अपील कर रहे हैं और हम लोग भी हर जगह यही बोल रहे हैं।